హాయ్ అండి, welcome back to our channel Meetho Creative Lakshmi. ఈరోజు వీడియోలో నేను దేవీ నవరాత్రులకి అందరూ పూజలకి ప్రసాదాలు పెట్టుకుంటారు కదండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యం అనేది చేసుకుంటూ ఉంటారు. చాలామంది దసరా టైంలో కూడా నైవేద్యం అనేది పెడుతూ ఉంటారు కదా. నేనైతే మా ఇంట్లో నేను చేసిన నైవేద్యాలు వీడియో తీశానండి. ఆ వీడియోని మీకు ఈరోజు అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. యాక్చువల్గా ఈ ప్రసాదాల వీడియో నేను వరలక్ష్మి వ్రతం టైంలో చేశానండి. అప్పుడు నాకు వీడియో అప్లోడ్ చేయడానికి కుదరలేదు. అందుకని ఈ వీడియో ఇప్పుడు ఎలాగో దసరా వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు నైవేద్యం చేస్తారు కదా, ఈ ఈ వీడియో ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనుకుని నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నానండి. ఇదైతే నేను వరలక్ష్మి వ్రతంలో నేను నైవేద్యాలు చేసి పెట్టాను కదా, నా నా వరలక్ష్మి వ్రతం వీడియో లింక్లో ఉంటుంది అది. ఆ నైవేద్యాలన్నీ నేను ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూసేద్దాం.
ముందుగా నేను అమ్మవారికి ఎంతో ఇష్టమైన purnam burelu ఎలా చేశాను అన్నది చూపిస్తాను. నెక్స్ట్ దాని తర్వాత garelu ఇవన్నీ కూడా ఎలా చేశానో ఈ వీడియోలో చూపించాలని అనుకుంటున్నాను. ప్రసాదాలు అనేటప్పటికీ వంటలు అనేటప్పటికీ ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కదా. నేను నా స్టైల్లో ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా నేను పూర్ణం బూరెల కోసం ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ పచ్చిశనగపప్పుని వేసుకొని దాన్ని నీట్గా వాష్ చేసుకొని ఒక వన్ అవర్ నానబెట్టుకోవాలండి. వన్ అవర్ నానిన తర్వాత కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకొని ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ అనేవి వేపించుకోవాలి. ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వేయించుకుంటే మెత్తగా అవుతుంది. చూడండి, ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేటప్పటికి ఇలా పట్టుకుంటే మనకి ఇలా సాఫ్ట్గా అయిపోవాలి. ఇలా అయ్యేంత వరకు మనం విజిల్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దీన్ని ఒక ఫిల్టర్లో వేసేసుకుంటే పప్పులో ఉన్న వాటర్ అంతా కిందకు వచ్చేస్తుంది. ఇప్పుడు దానికోసం పూర్ణంలో స్వీట్ వేస్తాం కదా, దానికోసం బెల్లంని చిన్న చిన్న ముక్కలు కొట్టుకొని కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ వాటర్ అయితే సరిపోతుంది. ఆ వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. దాని తర్వాత మనం ఇలా ముందు ఫిల్టర్ చేసుకున్న పప్పు ఉంది కదా, దాన్ని ఇలా మనం స్మాషర్తో నీట్గా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం కొంచెం వాటర్ వేస్తేనే బెల్లంలో ఎంత ఎలా అయ్యిందో బెల్లం కూడా కరిగిపోవాలి నీట్గా. మొత్తం అది ఏం పాకంలా ఏం అవసరం లేదండి, అందులో ఉన్న ముక్కలంతా కరిగిపోతే సరిపోతుంది. ఇలా కరిగిన బెల్లంలో మనం ముందుగానే స్మాష్ చేసి పెట్టుకున్న పచ్చిశనగపప్పు పేస్ట్ ఉంది కదా, దాన్ని మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇలా మొత్తం నీట్గా వేసుకున్న తర్వాత ఆ బెల్లం, కరిగిన బెల్లం ఉంది కదా, ఆ బెల్లంలో ఈ స్మాష్ మొత్తం కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా బెల్లము అది వేసిన తర్వాత ఇంకా ఇలా కొంచెం లిక్విడ్ టైప్లో అయిపోతుంది పలుచగా. దీన్ని మనం దగ్గర పడేంత వరకు చిన్న మంట పైన దగ్గర పడేంత వరకు మిక్స్ చేసుకోవాలి. దీంట్లో నేను యాలక్కాయలు వేసానండి. ఒక నాలుగైదు యాలక్కాయలు వేసుకుంటే మనకి మంచి స్మెల్ వస్తుంది.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఆగితే గట్టి పడిపోతుంది. మీకు చూస్తే అర్థమవుతుంది. ఫస్ట్ కొంచెం లిక్విడ్లా ఉన్నా ఇప్పుడు చూడండి దగ్గర అయిపోయింది. ఇలా బాగా దగ్గర అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత చూడండి, చల్లగా అయిన తర్వాత ఇలా ఉండలు చుట్టుకుంటే ఈ స్టేట్లో అంటే మంచిగా అవుతుంది, మరి ఉండ ఉండ అయ్యేంతగా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా చల్లగా అయిన తర్వాత మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు మనం ఉండలు చుట్టు ఉండలు చుట్టుకొని వాటిని బూ బూరెల పైన పిండి ఉంటుంది కదా, అంటే నేను దోశల పిండిలా చేస్తానండి. కొంచెం చాలా టైప్స్ చేయొచ్చు. పైన పప్పు ఎలా అంటే వన్ గ్లాస్ మినప్పప్పు వేసుకుంటే టూ గ్లాస్ బియ్యం వేసుకొని నైట్ నానబెట్టుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. దాంట్లో నేను ఈ పూర్ణం ఉండలను వేసుకుని ఫ్రై చేస్తానండి. చూడండి బూరెలు ఎంత రౌండ్గా ఎంత నీట్గా వచ్చినాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ ఇప్పుడు నేను pulihora కోసం చూపిస్తున్నాను. pulihora కోసం చింతపండుని ఒక వన్ అవర్ నానబెట్టుకుంటే పేస్ట్ బాగా తీసుకోవచ్చు. ఒకవేళ నానబెట్టకపోతే హాట్ వాటర్ వేసుకున్నా కానీ ఈ గుజ్జు అనేది తీయడం చాలా ఈజీ అవుతుందండి. ఇలా నీట్గా చింతపండులోంచి గుజ్జుని ఫిల్టర్ చేసుకోవాలి. ఇది మాత్రం ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనము చేత్తో అలా చేసేస్తే అందులో చిన్న చిన్న పెంకులు అలాంటివన్నీ మనకి pulihora లో కనిపిస్తూ అంత నీట్గా ఉండదు. ఇలా మన దగ్గర ఫిల్టర్ ఉంటుంది కదా, ఆ ఫిల్టర్లో ఈ గుజ్జు తీసుకోవాలి. ఇలా థిక్గా తీసుకోవాలి, మరి లిక్విడ్లో తీసుకున్న ఉడకడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుందండి. ఇలా తీసుకున్న గుజ్జుని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో కారానికి ఒక నాలుగైదు పచ్చిమిరపకాయ చీలికలు అంటే చిన్నగా కట్ చేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల ఈ పేస్ట్లో మనకి అన్ని పులుపు, కారం, ఉప్పు, కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే మనము మరీ పుల్లగా కాకుండా టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని ఇలా థిక్గా కొంచెం దగ్గర అయ్యేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే రైస్ని నార్మల్గా మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలానే రైస్ ప్రిపేర్ చేసుకున్నాను. ఆ రైస్లో కొంచెం పసుపు వేసుకొని నేను మిక్స్ చేసుకుంటాను. ఉత్తి పసుపు కాకుండా మనం పసుపులో కొంచెం ఆయిల్ వేసి మిక్స్ చేసుకుంటే మనకి ఈ pulihora అనేది పసుపు స్మెల్ రాకుండా నీట్గా ఉంటుంది. వేడి అన్నంలో కొంచెం పసుపు ఆయిల్లో వేసి మిక్స్ చేసుకున్నానండి. చూడండి, ఇలా నీట్గా ఈ పసుపు రైస్ అంతటికి పట్టేలాగా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అందులో పులుపులో కొంచెం సాల్ట్ వేసాము, ఇందులో కూడా మనకి సాల్ట్ కొంచెం వేసుకోవాలి. ఇదేంటంటే సాల్ట్ అనేది మన టేస్ట్కి తగ్గట్టు మనము ముందుగానే ప్రిపేర్ చే ముందుగానే ఇందులో మిక్స్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ పసుపు మిక్స్ చేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, చింతపండు పేస్టు, ఈ పేస్ట్ని వేసి రైస్లో బాగా మిక్స్ చేయాలి. మనం ప్రిపేర్ చేసుకునే ఈ paste fifteen days one month వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. ఒకేసారి ప్రిపేర్ చేసుకుని కూడా పెట్టుకోవచ్చు. ఇలా ఆ చింతపండు మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత కొంచెం ఆవాలని పిండి చేశానండి. ఆవాల పొడి వేసాను. కొంచెం, అది ఎక్కువ వేయ అవసరం లేదు, కొంచెం ఆవాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పోపు కోసం చిన్న బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత నేను ఫస్ట్ పల్లీలు వేస్తున్నానండి. పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కొంచెం చిన్న మంట మీద పెట్టి ఫ్రై చేస్తే మనకి ఆ పులిహోరలో టేస్ట్ అనేది బాగుంటుంది. పెద్ద మంట పెట్టేస్తే లోపల వే వేగక పచ్చిగా ఉండి టేస్ట్ బాగోదు. ఈ పల్లీలను బాగా వేగిన తర్వాత డైరెక్ట్ నేను ఆ పల్లీల్ని ఈ మనం ముందుగా మిక్స్ చేసుకున్న రైస్లో వేసేసుకోవాలి. మొత్తం పల్లీల్ని సపరేట్గా తీసి వేసేస్తున్నాను, ఆయిల్తో వేయకుండా. నెక్స్ట్ అదే ఆయిల్లో కొంచెం ఆవాలు, పచ్చి శనగపప్పు, మినప్పప్పు వేసుకొని పోపు వేస్తున్నానండి. ఈ ఆవాలు, పచ్చెనగపప్పు, మినపప్పు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా మనం ముందుగా రైస్ పెట్టుకున్నాం కదా, ఆ రైస్లో వేసేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం రెడ్ కలర్ వచ్చిన తర్వాత ఇవి ఎంత వేగితే మనకు అంత టేస్ట్ వస్తుందండి. పంట కింద తగులుతూ క్రంచీగా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. ఆ తర్వాత ఆయిల్లో మిగిలిన ఆయిల్లో ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా మనం ముందుగా అన్నీ వేసుకున్న వాటిలోనే రైస్లో వేసేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇప్పుడు పెట్టుకున్న పోపు అంటే పల్లీలు, శనగపప్పు, ఆవాలు ఇవన్నీ రైస్కి లో బాగా మిక్స్ అయ్యేలాగా మనం మిక్స్ చేసుకోవాలి. చూడండి, మన pulihora కూడా రెడీ అయిపోయింది. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
నెక్స్ట్ ఇంకా paramaannam కోసం ప్రిపేర్ చేస్తున్నాను. కుక్కర్ తీసుకొని దానిలో ఒక చిన్న గ్లాస్, అంటే నేను చాలా తక్కువ చేశానండి బియ్యము. అండ్ ఎంతైతే బియ్యం తీసుకున్నానో అంతే సగ్గు బియ్యం కూడా యూస్ చేశాను. ఈ రెండింటిని వేసి పాలు వేసి, పాలు అనేది మెజర్మెంట్ అని ఏం లేదండి, మనం ఉడకడానికి సరిపడంత వేసుకున్నాను. పాలు వేసి కొన్ని నీళ్ళు కూడా వేసి నెయ్యి వేసాను, పాలు బయటికి పొంగిపోకుండా. ఇవన్నీ వేసి కుక్కర్ని క్లోజ్ చేసుకొని విజిల్ ఆన్ విజిల్ పెట్టుకొని నేను స్టవ్ మీద పెట్టాను. ఒక టూ త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా మెత్తగా ఉడికిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు బెల్లం కోసం బెల్లం కొంచెం బెల్లం వేసుకొని దాంట్లో వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. మరి ఏమి దీనికి పాకంలో అలా ఏం రావక్కర్లేదండి, నీళ్ళలో ఆ బెల్లం కరిగిపోతే సరిపోతుంది. చూడండి, ఇక్కడ చూపించినట్టు బెల్లం కరిగిపోతే ఇలా అవుతుంది. ఇప్పుడు ముందుగా మనం ఉడకపెట్టుకున్న దాంట్లో థిక్నెస్ బాగా ఎక్కువగా ఉంటే కొంచెం మిల్క్ అంటే బాయిల్ చేసిన మిల్క్ వేసుకోవచ్చు. ఇలా మిల్క్ వేసి దాని కన్సిస్టెన్సీ మనకి ఎలా కావాలో అలా చేసుకున్న తర్వాత మనం ముందుగా ఇప్పుడు చేసి పెట్టుకున్నాం కదా బెల్లం లిక్విడ్, దాన్ని డైరెక్ట్ ఇందులో కొంచెం ఇలా ఫిల్టర్ చేసుకుంటే బెల్లంలో ఉన్న చెత్త అలాంటిది ఏమన్నా ఉంటే ఫిల్టర్లో ఉండిపోతుంది. ఇలా దీంట్లో డైరెక్ట్ వేసేసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే పాలతో చేసాం కాబట్టి పాలు అనేది విరిగిపోకుండా ఉంటుంది. ఇక్కడ నేను ఏంటంటే సగ్గుబియ్యం ఎక్కువ వేసాను కాబట్టి కొంచెం ఇలా ఈ థిక్నెస్ వస్తుంది. సగ్గుబియ్యం లేకుండా కూడా మనం చేసుకోవచ్చు. నేనైతే కొంచెం చలవ చేస్తుంది కదా అన్నట్టు సగ్గుబియ్యం కూడా ఎక్కువగానే యూస్ చేస్తాను. సగ్గుబియ్యం వేసిన తర్వాత నేను లాస్ట్లో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఈ సాల్ట్ వల్ల ఏంటంటే టేస్ట్ అనేది, బెల్లం టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు ఒక నాలుగు యాలక్కాయలు తీసుకుని దాన్ని మెత్తగా చిదుపుకొని వేసుకున్నాను. వేడిగా ఉన్నప్పుడే ఈ పొంగల్లో మనం paramaannamలో నెయ్యి అనేది వేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే నెయ్యి కూడా వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. ఇంతే మన paramaannam రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి.
ఇక్కడ నేను గారెలు వేసాను కానీ వీడియో అనేది తీయలేదు. pulihora, burelu, garelu ఇవన్నీ నేను నైవేద్యం కింద చేసి పెట్టాను. ఇలా సింపుల్గా ఇంట్లోనే మనం ఆ నైవేద్యాలు చేసుకోవచ్చండి.
చూసారు కదండి, ప్రసాదాలు చేయడం అనేది మనం ఒక్కొక్కరు తెలియని వాళ్ళకి చాలా కష్టం అనుకుంటారు. కొంచెం టైం స్పెండ్ చేసుకుని చేసుకుంటే చాలా ఈజీగా మనం ఇంట్లో ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ నేను అప్కమింగ్ ఏ వీడియోస్ అన్నా పెట్టినప్పుడు మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా అప్కమింగ్ ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Please like, share and subscribe my channel.